కేంద్రంలో ఇండియా కూటమి, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి, కడప లోక్సభ స్థానంలో కాంగ్రెస్ గెలిచే అవకాశాలు. డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి. కేంద్రంలో కాంగ్రెస్ నేతృత్వంలో ఇండియా కూటమి, రాష్ట్రంలో టీడీపీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి, కడప లోక్సభ స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థి వైఎస్ షర్మిలారెడ్డి గెలిచే అవకాశాలు ఉన్నాయని కాంగ్రెస్ రాష్ట్ర మీడియా చైర్మన్ డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి అన్నారు. ఆదివారం వేంపల్లిలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఈసారి ఎన్నికల్లో కేంద్రంలో ఏ పార్టీకి సొంతంగా అధికారంలోకి వచ్చేటందుకు కావాల్సిన రెండు వందల డెబ్బై రెండు సీట్లు రావని, సంకీర్ణ ప్రభుత్వం తప్పదని అన్నారు. ఎన్డీఏ కూటమిలోని బీజేపీ ఏ ఇతర పార్టీలతో పోలిస్తే ఇండియా కూటమిలోని కాంగ్రెస్, ఆర్జేడీ బలమైన పార్టీలని, కాబట్టి కాంగ్రెస్ నేతృత్వంలో ఇండియా కూటమి కేంద్రంలో అధికారంలోకి వస్తుందని తులసిరెడ్డి అన్నారు. రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నాటికి ఎన్నికల ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగులో పునరావృతం కావచ్చు అన్నారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీకి నూట రెండు, జగన్ పార్టీకి అరవై ఏడు వచ్చాయి. స్వల్ప మెజార్టీతో టీడీపీ అధికారంలోకి వచ్చింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో కూడా స్వల్ప మెజార్టీతో టీడీపీ కూటమి అధికారంలోకి రావచ్చు అని తులసిరెడ్డి అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఓట్ల శాతం పెరుగుతుందన్నారు. కడప లోక్సభకు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి షర్మిలారెడ్డికి భారీగా క్రాస్ ఓటింగ్ జరిగిందని, మైనారిటీ ఓట్లు గణనీయంగా కాంగ్రెస్ పార్టీకి పడ్డాయని, కాంగ్రెస్ అభ్యర్థి వైఎస్ షర్మిలారెడ్డి గెలిచే అవకాశాలు ఉన్నాయని తులసిరెడ్డి అన్నారు.